మన మాదిగలైన ముద్దుబిడ్డ పొరపాటి కొరటిపాటి ప్రేమ్ కుమార్ అన్న మన మాచర్ల వచ్చి ఉన్నాడు. మన వైఎస్ఆర్ పార్టీ తరఫున రాష్ట్ర నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నడుస్తానని, మన మాదిగల కోసము అన్న పోరాడి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకునేదాకా మనం మాదిగలము పోరాడుదాము. అలాగనే ఈరోజు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు నాలుగు సార్లు గెలిపించుకున్నాము. అలాగనే మరలా ఐదోసారి గెలిపించుకుని మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని మంత్రిగా చూడాలనేది మన మాదిగల కోరిక. అలాగనే ఈరోజు ఒక నియోజకవర్గాలు కాకుండా ఆంధ్రప్రదేశ్లో మాదిగలకి ఒక గుర్తింపు తెచ్చిన మన జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగనే మన మాచర్ల నియోజకవర్గంలో ఒక మున్సిపాలిటీ అయ్యి నలభై సంవత్సరాలైన తర్వాత ఒక ఎస్సీ మాదిగని చైర్మన్ పదవిలో కూర్చోబెట్టిన ఘనత ఏ నాయకుడికి చేత కాలేదు. అలాగనే పద్నాలుగు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు, అలాగనే ఇక్కడున్న తెలుగుదేశం నాయకులు ఏ రోజైనా ఒక మాదిగ బిడ్డని చైర్మన్ పదవిలో కూర్చోబెట్టిన ఘనతలు వాళ్ళకి లేవు. అలాగనే మన కారంపూడి దుర్గి యార్డు చైర్మన్ కొమ్ము చంద్రశేఖరాన్ని ఒక యార్డు చైర్మన్ చేసిన ఘనత ఏ నాయకుడికి లేదు. అలానే నడిచింతల ఎంపీపీ సంపూర్ణంని ఒక మాదిగ బిడ్డలైన మనల్ని ఈరోజు పిన్నెల్లి రామకృష్ణ.